Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? coffee గురించి టాపిక్ నడుస్తుంది ఈరోజు. coffee అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. కాఫీలు టీలు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. coffee లవర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని ఉంది. అలాగే coffee తాగడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా చెప్తాను. ముందుగా అందరూ మార్నింగ్ లేచిన వెంటనే coffee తాగకుండా అస్సలు ఉండలేరు. బెడ్ కాఫీని తాగేస్తూ ఉంటారు బ్రష్ చేయకనే. అలాగే coffee తాగకపోతే అస్సలు రోజు గడవదు, అసలు ఏం పని చేయబుద్ధి కాదు. coffee తాగకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటాం. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. coffee రోజుకి ఎంత తాగితే మేలు, ఎన్ని కప్స్ తాగితే మేలు అని చెప్తాను, వినండి. కాఫీలు టీలు కానీ ఏవైనా కానీ ఒక నాలుగైదు కప్పుల కంటే ఎక్కువ అస్సలు తాగకూడదు. అర్థమవుతుందా? రోజుకి నాలుగైదు కప్పుల కంటే ఎక్కువ అస్సలు తాగకూడదు. తాగడం వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్తాను రండి. coffee తాగడం వల్ల శరీరంలో జీర్ణక్రియపై ప్రభావం చూపుతుందన్నమాట. రోజుకి మూడు నాలుగు కప్పుల కంటే ఎక్కువ తాగితే కాఫీలు టీలు గుండె జబ్బులు వస్తాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ వింటున్నారా? Heart problems. అలాగే తరచుగా coffee తాగే వారిలో ఇన్ఫర్టిలిటీ ఏర్పడతాయి. అర్థమవుతుందా? అలాగే coffee తాగే వారిలో గర్భస్రావం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే coffee తాగడం వల్ల గుండెల్లో మంట పుడుతుందన్నమాట. అలాగే గుండెలోనే కాదు కడుపులో కూడా మంట వేస్తుందన్నమాట. మా అవ్వ చాలా ఎక్కువగా తాగేదన్నమాట. మా అవ్వకి పాపం కడుపులో మంట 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 అని అంటూ ఉండేది. ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? coffee ఎక్కువ తాగడం వల్ల నీకు కడుపులో మంట ఎక్కువ అవుతుంది, కాఫీలు టీలు కొంచెం తగ్గించమ్మా అన్నారు. అప్పటి నుంచి కొంచెం తగ్గిందనమాట. మా అవ్వ కూడా తగ్గించి తగ్గించి ఇప్పుడు మానేసింది. ఇప్పుడు చాలా బాగుంది. ఈ కాఫీలు టీలు తాగడం వల్ల ఇది మహిళ ఆరోగ్యంపై అనేక విధాలుగా ప్రభావం చూపుతుంది. వింటున్నారా ఆడపిల్లలు? మీకే మహిళ ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది.
రెగ్యులర్గా coffee తాగడం వల్ల పొట్టలో అసౌకర్యంగా ఉంటుందన్నమాట. ఏదో విధంగా ఉంటుంది, గడిబిడిగా గడిబిడిగా అంటే వేరే రకంగా వస్తుంది అనుకోండి, ఏదో ఒకలా ఉంటుందన్నమాట. స్కిన్ డీహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది coffee టీ ఎక్కువ తాగడం వల్ల. coffee ఎక్కువ తాగడం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గుతుందన్నమాట. అందుకే coffee తాగే వాళ్ళు ఎక్కువగా వాటర్ తాగాలి. అర్థమవుతుందా? మీరు coffee తగ్గించలేదనుకోండి, మాకు చేత కాదు మానేయడం అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువగా తాగేయండి, మీ స్కిన్ డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. అర్థమవుతుందా? దాంతో శరీరంలో నీటి శాతం తగ్గుతూ చర్మం పొడిబారుతుంది. మీరు నీళ్ళు తాగలేదనుకోండి, ఎక్కువగా కాఫీలు తాగుతూ ఉంటే చర్మం పొడిబారిపోతుంది, మీరు అందంగా ఉండరన్నమాట. ఏదో పీకబోయి ఉంటుంది మొగం అలా. అర్థమవుతుందా? coffee టీ తాగేవాళ్ళు రోజు ఈ coffee టీలో కెఫెంటీన్ అనే కెమికల్ ఉంటుంది. ఈ కెఫెంటీన్ వల్ల మనకు చాలా నష్టాలు వస్తాయి. అలాగే గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు కాఫీలు టీలు ఎక్కువ తాగడం వల్ల కడుపులో చాలా మంటగా ఉంటుంది. ఈ coffee అనేది ఇంక్రీజ్ ఎసిడిటీ ఇంక్రీజ్ ఎసిడిటీ ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు కాఫీలు తాగడం చాలా తగ్గించాలన్నమాట. అర్థమవుతుందా? అలాగే coffee బెస్టా టీ బెస్టా అంటే నేను ఏది ఎంచుకుంటానంటే టీ బెస్ట్ అనమాట. టీలో అన్ని ఏం కెమికల్స్ ఉండవు కాబట్టి మనకు కొంచెం మంచిదే అనమాట. టీ తాగొచ్చు. coffee మాత్రం అస్సలు తాగకండి, తగ్గించండి. రోజు రోజు తగ్గించు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ అస్సలు మానేయండి. టీ అయినా రోజుకు ఒక్కసారి రెండు సార్లు తాగండి, సరేనా? ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. అలాగే మీ బంధువులకు కూడా షేర్ చేసేయండి, వాళ్ళు కూడా హెల్త్ బాగా ఉంచుకుంటారు. ఈ వీడియో నచ్చిందా? ఓకే గైస్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ గైస్, ఇష్క్ ఆల్.